అందరికీ నమస్కారం అండి. అల్లం వెల్లుల్లి ఉల్లి లేని కూరలు అయ్యప్ప స్వాములకు పెడుతూ ఉంటాం. అలాంటి వారి కోసం ఈరోజు ఒక మంచి రెసిపీని చూపించబోతున్నాను, urllagadda batani kurma. ముందుగా కట్ చేసిన బంగాళాదుంపలను, పచ్చి బఠానీలను ఉప్పు వేసిన నీళ్ళలో ఉడికించుకోవాలి. ఉర్లగడ్డ మెత్తబడే వరకు ఉడికించుకొని స్టవ్ ఆపేసి నీళ్ళన్నీ వంపి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక బాండిల్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేడి చేసుకున్నాక ఒక పట్ట, రెండు లవంగాలు, ఒక స్పూన్ సోంపు, కొంచెం కరివేపాకు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కల్ని వేసి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద టమోటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని టమాటా ముక్కలన్నీ కూడా మెత్తబడే వరకు కొంచెం ఉప్పు కలుపుకొని వేగించుకోవాలి. తర్వాత ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం, రెండు స్పూన్ల ధనియాల పొడి వేసుకోవాలి. కూర మరింత టేస్ట్ రావడానికి హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడర్ను కూడా యాడ్ చేసుకొని టమోటా ముక్కలన్నీ కూడా మెత్తపడే వరకు ఫ్రై చేసుకోవాలి. నేను చేసే ఈ కూర మితంగా తినే ముగ్గురికి సైడ్ డిష్గా సరిపోతుంది. టమోటా మెత్తబడ్డాక ఉడికించుకున్న బంగాళదుంప, పచ్చి బఠానీని ఇందులో కలుపుకోవాలి. అంతా ఒకసారి మిక్స్ చేసుకున్నాక స్పైసెస్ అన్నీ కూడా బంగాళదుంపకు పట్టేటట్టు ఒక హాఫ్ గ్లాస్ నీళ్లను కలుపుకోవాలి. కాసేపు ఉడికించుకుంటే కూరంతా దగ్గర పడుతుంది. కూర కొంచెం జారుగా ఉన్నా పర్వాలేదండి. స్టవ్ ఆపిన కొద్దిసేపటికి గ్రేవీ అంతా కూడా థిక్గా అయిపోతుంది. ఈ గ్రేవీ చపాతీ, పూరీలోకి, ప్లెయిన్ రైస్లోకి, ఫ్రైడ్ రైస్లోకి చాలా బాగుంటుంది సైడ్ డిష్గా. అయ్యప్పలకు ఉల్లి వెల్లుల్లి లేకుండా తయారు చేసే ఇలాంటి కూరలు చాలా తేలికగా జీర్ణమైపోతాయి. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీ ఇంట్లో ఎవరన్నా మాలలు వేసినా లేదా అయ్యప్పలకు మీరు భిక్ష పెడుతుంటే ఇలాంటి కూరలను ట్రై చేయండి.